చెప్తున్నాడు. కాష్ఠ అంటే తూర్పు దిక్కు అని అర్థం. తూర్పు దిక్కులో అమృత కిరణుడు అంటే చంద్రుడు ఎలా చక్కగా ఆనందంగా ఉంటాడో అదేవిధంగా ఆనందాన్ని పొంది మనస్సుతో ఆ శ్రీహరి యొక్క రూపాన్ని నందుడు వసుదేవుడు ధరించాడు. ఆ యొక్క వసుదేవుల్లో ఉన్న తేజస్సుని దేవకీదేవి ధరించింది. ఆ గుర్తు ఎందుకు చెప్పడం తెలుసా అండి? ఎక్కడైతే దేవతల యొక్క ప్రవేశం జరుగుతుందో అక్కడ బుద్ధంతా కూడా నిర్మలమవుతుంది. రాక్షసులు ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఆ అమంగళపు చిహ్నములన్నీ మనకి కనబడుతూనే ఉంటాయి. అందుకే ఆయా సందర్భాల్లో వ్యాసుడిది గుర్తు చేయడం కోసం ఈ విధంగా ఉంది, ఇలా ఉంది నాయన అని చెప్తాడు. వచ్చినవాడు సామాన్యుడా? సర్వప్రాణులలో ఆత్మరూపుడై ఉన్నవాడు. అట్లాంటి శ్రీహరి కదా జగత్ కళ్యాణం కోసం అవతరించబోతున్నాడు. అందువలననే ఇన్ని మంగళములు కలుగుతున్నాయి, సూచనగా ఉన్నాయని చెప్తున్నాడు. సా దేవకి సర్వ జగన్నివాస నివాస భూతానితరాన్నరేచే. ఇది మంచి మాట. సర్వ జగన్నివాస నివాస భూత, సర్వముకి ఆశ్రయమైన వాడు అంటే సర్వం నివసించడానికి నారాయణుడు ఆధారం. కానీ అలాంటి నారాయణుడే నివసించడానికి దేవకీదేవి ఆధారమైందయ్యా. ఆమె పుణ్యం ఎంత గొప్పది. కనుక అట్లాంటి మహానుభావుడు ఆవిర్భవించబోతున్నాడు. కానీ నితరాం నరేజే, ప్రకాశించడం లేదు. వసుదేవుడు ప్రకాశించాడు. వసుదేవుడిలో విష్ణుమూర్తి ప్రవేశించగానే అమ్మో ఈయనలో గొప్ప తేజస్సుంది, ఈయన మహాత్ముడని తెలిసింది. దేవకీదేవిలో మాత్రం తెలియడం లేదట. దానికి కారణం ఏంటంటే భోజేంద్రగేహే అగ్నిశిఖే వరుద్ధ, కంసుడి యొక్క భయం చేత, కంసుడి దగ్గర ఉన్న చెరసాలలో ఉండడం చేత నివారింపబడిన అగ్ని కలదానిలాగా, అంటే ఒక దీపశిఖని చుట్టూ కప్పేస్తే అప్పుడు ఆ దీపం వల్ల వెలుగు వస్తుందా? రాదు కదా. అలా నివారింపబడి దేవకీదేవి ఉన్నదట. ఇంకా జ్ఞానకలాహ అంటే అజ్ఞాని యందు ఉన్నటువంటి సరస్వతీదేవిలాగా ఉన్నదట. చెప్పడానికి ఎన్నో వస్తాయి కానీ ఆచరించడానికి మాత్రం రాదే. అట్లాంటి వాడిని జ్ఞానఖలుడు అంటారు. జ్ఞానం ఉన్నట్టి చెడ్డవాడు. ఆ జ్ఞానం ఉన్నట్టి చెడ్డవాడి దగ్గర ఉన్న సరస్వతీదేవిలాగా ఈ దేవకీదేవి కంసుడి గృహంలో ఉన్నదయ్యా. ఈ శ్రీహరి ఖచ్చితంగా మనల్ని సంహారం చేస్తాడని ఒక పక్క కంసుడు భయపడుతూనే ఉన్నాడు. దేవకీదేవిని చూసి అనుకుంటాడట, ఎంత అద్భుతం, ఆహైషమే ప్రాణహరో హరి గుహాం ధ్రువం శ్రితహాజన్నపురేడమీదృశి. ఈమె ఇదివరకులా కనబడడం లేదే నాకు, బాగా తరచి తరచి చూస్తే ఈమెలో కూడా మార్పులు కనబడుతున్నాయి. ఆమె దాచుకుంది, బిడ్డ పుడితే మళ్ళీ వీడెక్కడ చంపుతాడో అని జాగ్రత్తగా ఉన్నది. కానీ సింహం గుహలో ప్రవేశించినట్లుగా ఈమె హృదయంలో విష్ణువు ప్రవేశించాడు సుమా. ఎందుకంటే హరి అంటే సింహము అని అర్థం ఉంది, విష్ణుమూర్తి అని అర్థం ఉంది. కాబట్టి సింహం గుహలో ప్రవేశిస్తుంది కదా, అట్లాగే విష్ణువు కూడా ఈమె యందు ప్రవేశించాడు. ఇది నిశ్చయమే సుమా అని వెయ్యి కళ్ళతో అక్కడేం జరుగుతుందో చూస్తున్నాడు. కిమద్య తస్మిన్ కరణీయమాశుమే యదర్థతంత్రో నవిహంతి విక్రమం స్త్రీడా స్వసురు గురుమత్యావధోడం యశస్త్రిడం హంతి అనుకాలమాడుహు.
కంసుడు అనుకుంటున్నాడు, ఎంతైనా స్త్రీ కదా, ఈమెని ఇప్పటికిప్పుడే కొప్పు పట్టి గర్భవతి అయినటువంటి సందర్భంలో నేను కనుక సంహారం చేస్తే నాకు చాలా అపకీర్తి కలుగుతుంది. ఉన్నట్టివాడు ఉన్న విధంగా చంపేయకుండా మధ్యలో ఇలాంటి భావం ఎందుకు కలుగుతుందండి? వాడి పీకల మీదకి తెచ్చుకోవడమే కదా ఇది. దేవకీదేవిని సంహారం చేసేస్తే అయిపోవును కదా, కానీ అలా చేయలేకపోతున్నాడు. దానికి కారణం చెబుతారు పెద్దవాళ్ళు. వసుదేవుడు దేవకి ఉన్నప్పటికీ ఆయనలో మంచి బుద్ధి తొందరగా రాలేదు. కానీ ఎప్పుడైతే నారాయణుడి యొక్క సాన్నిధ్యం లభిస్తూ ఉన్నదో, అంటే దేవకీదేవిలో పరమాత్ముడు ఉన్నాడు కదా, ఆ పరమాత్ముడి సాన్నిధ్యంలోనే కంసుడు ఉన్నాడు కదా, అంటే కృష్ణ పరమాత్ముడి యొక్క సాన్నిధ్యం చేత కంసుల్లో కూడా అప్పుడప్పుడు మంచి భావాలు వస్తున్నాయని చెప్పారు. అదే కారణం చేతనే అనుకుంటున్నాడు, గర్భవతి ఎంతో క్లేశాన్ని అనుభవించిన ఈమెని కంగారు పడి నేను చంపకూడదు సుమా. ఎంత పరాక్రమం ఉన్నా తనకి తాను హాని చేసుకునేటువంటి పని ఎప్పుడూ చేయకూడదు. అందులో చెల్లెలను నేను చంపితే కీర్తి, సంపద, ఆయుర్దాయం ఇవన్నీ నశించిపోతాయి. అదేంటి చెల్లెల్ని చంపాలని కదా నిశ్చయం చేసుకున్నాడు, అప్పుడు ఈ ఆయుష్ కీర్తి ఎలా పోతాయి అంటే ఈయన భయం అది కాదు. ఒకవేళ నిజంగా ఇంత అధర్మం చేస్తే ఎవడైనా తనకంటే పరాక్రమవంతుడు వచ్చి వీడిని చంపడానికి ఈ ఒక్క కారణం చాలని చంపేస్తే, ఉన్నవాళ్ళందరూ వీడు అధర్మాత్ముడిని వీడిని విడిచిపెట్టి వెళ్ళిపోతే, ఇది రాజతంత్రం. అనేక విధాలుగా ఆలోచించాడు కంసుడు. మనకి కావలసింది ఎనిమిదవ గర్భమే కదా, కనుక నిరీక్షిద్దాం అనుకున్నాడు. స ఏష జీవన్ ఖలు సంపరేత వర్తేత యోత్యంత నృశంసితేన. అత్యంత నృశంసితేన అంటే ఏ మనిషి బుద్ధి అయినటువంటి కూడా ఒక్కొక్కసారి క్రూరమైనటువంటి విధంగా మారుతూ ఉంటుంది. ఈ లక్షణం అనేది ఎవడు దేహాన్ని అధికంగా ప్రేమిస్తూ ఉంటాడో వాడిలో ఒక్కసారిగా విజృంభిస్తూ ఉంటుంది సుమా. దేహాన్ని లాలించేటువంటి వ్యక్తి అంటే దేహమే నేను అనుకునే అసలు ఇతరుల గురించి పట్టించుకున్నటువంటి వ్యక్తి వాడు చనిపోయినప్పుడు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ వీడు ఇన్ని రోజులకి మరణించాడు కదా, ఇదే సరైనటువంటి పద్ధతి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి స్థితి నాకు కలగకూడదు అనుకున్నాడు. ఉన్నట్టుండి ఎందుకంత మంచి భావం వచ్చిందో తెలియదు. ఇది ఘోరతమాద్భావాత్ సన్నివృత్త స్వయం ప్రభు ఆస్తే ప్రతీక్షంస్తజ్జన్మ హరేహే వైరానుబంధకృత్. మంచి మాట అన్నాడు. హరేహే వైరానుబంధకృత్ ఆస్తే ప్రతీక్షంస్తజ్జన్మ. శ్రీహరితో శత్రుబాంధవ్యాన్ని కలిగినటువంటి కంసుడు. ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా బంధుత్వాన్ని పెట్టుకున్నాడు కదా. గోప్య కామాత్ భజాత్ కంస, మనం సంబంధాల గురించి చెప్పుకున్నాం. గోపికలు కామం చేత, కంసుడు భయం చేత, అలాగే పాండవులు స్నేహం చేత, నారదుడు భక్తి చేత, గోపికలు మొదలైనటువంటి వాళ్ళంతా, అంబరీషుడు మొదలైన వాళ్ళు కూడా ఏ విధమైన భక్తితో స్వామిని ఆశ్రయించారో చెప్పుకున్నాం. కానీ వీడిది వైరానుబంధం, ఒక జన్మలో శత్రుత్వం వీడిది, అనేక జన్మలుగా ఉన్న శత్రుత్వం చేత ఎప్పుడు శ్రీహరి పుడతాడా అని తదేకంగా ఆలోచన చేస్తున్నట్ట. పైగా నిరీక్షిస్తున్నాడు, ఎప్పుడు పుడతాడా, ఎప్పుడు సంహారం చేద్దామా అని. బ్రహ్మాభవశ్చ తత్రైత్య మునిభిర్నారదాదిభిః దేవై సానుచరై సాకం గీర్భిః వృషణమైడయన్. సరిగ్గా ఇక శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించేటువంటి సమయం రాబోతోంది. అప్పుడే వరములను ఇచ్చేటువంటి ఆ శ్రీహరిని ఐడయన్ అన్నారు. ఐడయన్ అంటే స్తుతి చేశారు. ఐడయన్ ఇది సంస్కృత పదం. స్తుతి చేశారయ్యా. ఎవరు? బ్రహ్మ, రుద్రుడు, నారదుడు, భృగువు మొదలైన మహర్షులతో కూడి అక్కడికి వచ్చారు స్వామివారు. మహర్షి బ్రహ్మదేవుడు వచ్చి ఇలా అంటున్నారు, స్వామి నువ్వు మాయామానుష రూపంతో ఉన్నటువంటి వాడివి, నీవు సామాన్యుడివా? వైకుంఠంలో ఉన్న నువ్వు మేము ప్రార్థన చేస్తే భూభారాన్ని తొలగించడం కోసం ఇక్కడికి వచ్చావు సుమా అని. సంస్కృతంలో ఇక్కడ కొన్ని అత్యద్భుతమైన శ్లోకాలు ఉంటాయి. వాటన్నిటికీ ఎంతో గొప్పదైన అర్థం ఉన్నది. కేవలం అవి అర్థం కాకపోయినా కూడా వింటేనే చాలా పుణ్యం. సత్యం వ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితంచ సత్యే సత్యస్య సత్యమృత సత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్నాహ. చివరి మాట మాత్రం తొందరగా అర్థమవుతుంది. సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్నాహ, సత్యాత్మకుడైనటువంటి పరమాత్ముణ్ణి అంటే శాశ్వతుడైనటువంటి వాణ్ణి మేము శరణు పొందుతున్నామన్నాడు. ఆయన ఎలాంటి వాడు? సత్యవ్రతుడు. ఆ పరమాత్మ వ్యర్థం కాని సంకల్పము కలవాడు. ఆయన ఒక సంకల్పం అనుకున్నాడంటే అది అయ్యి తీరవలసిందే. ఇంతకీ సత్యం అంటే ఏంటండి? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, అది ఒక అర్థం. అలాంటి అర్థం కాదు. సత్యం వ్రతము అంటే త్రికాలాబాధితం సత్యం. ఆదిశంకర భగవత్పాదులు చెప్పినటువంటి మాట. త్రికాలాబాధితం, మూడు కాలాల్లోనూ ఎలాంటి పరిణామాన్ని పొందకుండా అలాగే ఉంటుంది అది. ఇప్పుడు మనం ఉన్నాం, మనం ఈ రోజు ఉన్నట్టు రేపు ఉంటామా? ఉండం. మనం మార్పులకు గురవుతాం. కానీ సత్యం అనేది ఏది ఉన్నదో అది మార్పుకు గురవదు. ఎట్లాంటి మార్పుకి గురవ్వకుండా నిత్యం ఒకేలా ఏది ఉంటుందో దాన్ని సత్యం అంటాం. అలానే బండరాయిని సత్యం అనకూడదు. అది నిన్న ఒకేలా ఉంది, ఈ రోజు ఒకేలా ఉందని అలా కాదు. అదైనా కొంతకాలానికి పోతుంది కదా. సత్యం అంటే ఏ మార్పు లేని గొప్పదైనటువంటి చైతన్యం, అది ఏదో ఆయన భగవంతుడు కనుక దాన్ని సత్యం అని అంటున్నాం. సత్యపరం అంటే గొప్పదైనటువంటిది అని అర్థం. త్రిసత్యం మూడు కాలాల్లో ఉండేది. సత్యస్య యోనిం, ఇక్కడే చాలా అద్భుతమైన మాట ఉంది. సత్యం అన్న మాటకి ఇక్కడ ఇంకో అర్థాన్ని చెప్పాడు. సత్ అన్న మాటకి పృథివీ, జలము, అగ్ని అని పేరు. త్యత్ అంటే వాయువు, ఆకాశం. ఈ పంచమహాభూతాల్ని కలిపి సత్యం అంటారు.
అలా ఒక అర్థం ఉన్నది. చాలా లోతైనటువంటి అర్థం. మనం సత్యం అంటే నిజం అని సరిపెట్టుకుంటే దీంతో బాధ లేదు, కానీ లోపల లోపలికి వెళ్ళే కొద్దీ అనేకమైన అర్థాలు ఉన్నాయి. ఈ పంచమహాభూతాలకు కూడా కారణమైనటువంటి భగవంతుడు ఎవడున్నాడో ఆయన్ని మేము శరణు పొందుతున్నాం. ఋతసత్యనేత్రం, మనసులోనూ బయట ఏది ఉన్నదో అదంతా ఆయనే అయినటువంటి వాడు, అట్లాంటి వాడిని మేము శరణు పొందుతున్నాం. ఈ మాటల్ని ఎవరు అండి? బ్రహ్మగారు చెప్తున్నారు. బ్రహ్మగారు స్తుతి చేశారంటే ఇలాగే ఉంటుంది. అందుకే చాలామంది ఈ స్తుతిని చెప్పడానికి కొంతమంది వెనుకాడుతారు కూడా, కొంతమంది, అందరూ అన్న, ఎందుకంటే ఇది చెప్తే తలలు బద్దలు కొట్టుకుంటూ ఉంటారు కనుక ఆ బాధ చెప్పేవాడికి కలిగించకుండా చెప్పేవాడికి కలిగించకుండా వినేవాడికి చెప్పేవాడు ఆ బాధ కలిగించకుండా, ఈ రెండు రకాలుగా ఆలోచన చేసి చెప్పడమే మానేస్తారు. కానీ నేను గమనించింది, వేదాంతపరమైన విషయాలు చెప్తున్నా కూడా కొంతమంది జాగ్రత్తగా వింటున్నారు. ఆ కారణం చేతనే నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. అప్పటికీ కొన్ని శ్లోకాలు తగ్గించే చెప్తున్నాను. ఎందుకంటే సంపూర్ణంగా వేదాంతం చెప్తే ఖచ్చితంగా ఎంతటి వాడైనా నిద్రపోతాడు, అంతే, అది సత్యం. మధ్యలో టీ బ్రేక్ ఇవ్వాల్సిందే, అలా ఉంటుంది వేదాంతం అంటే. కనుకనే అక్కడక్కడ ఎంత మేర అర్థమవుతుందో అంతవరకు చెప్తున్నాను అనమాట. ఏకాయనోసౌ ద్విఫలస్త్రిమూల చతురుస పంచవిధ షడాత్మ. ఇప్పుడు చెప్పేటువంటి శ్లోకం చాలా చమత్కార భరితంగా ఉంటుంది. ఆ శ్లోకాన్ని మామూలుగా చదివితే అర్థం కానే కాదు, ఉన్న అర్థాన్ని అలాగే చెప్పిన అర్థం కాదు. సప్తత్వగష్ట విటప నవాక్ష దశచ్చది ద్విఘగ ఆదివృక్ష అన్నాడు. ఆదివృక్ష, ఎప్పటిదో ఒక చెట్టు ఉన్నదయ్యా అన్నాడు. ఇప్పుడు చెట్టు గురించి చర్చ ఎందుకు వచ్చింది అంటే సంసారమే ఆ వృక్షం. సదా ఆది వృక్ష, ఆ ఒక్క వృక్షం ఉన్నదే, ఇది సనాతనమైన చెట్టు, ఎప్పటిదో. ఏకాయన ఒకటే ఆశ్రయంగా ఉంటుంది, అంటే ఒకదానినే ఆశ్రయించి ఈ చెట్టు ఉంటుంది. ద్విఫల దీనికి రెండు పళ్ళుంటాయి. త్రిమూల దీనికి మూడు వ్రేళ్లుంటాయి. చతురస దీనికి నాలుగు రసములుంటాయి. పంచవిధ ఐదు విధాలుగా ఇది వ్యాపిస్తూ ఉంటుంది. షడాత్మ దీనికి ఆరు స్వభావాలున్నాయి. సప్తత్వకు దీనికి ఏడు రకాల చర్మాలుంటాయి. నవాక్ష తొమ్మిది తొర్రలుంటాయి సుమా ఈ చెట్టుకి. దశవిధ దశఛది పది ఆకులు కలిగినటువంటిది. ద్విఖగ ఇదొక చిత్రం. ఈ చెట్టుకి ఇన్ని లక్షణాలు చెప్పి ఈ చెట్టు మీద రెండు పక్షులున్నాయి సుమా అన్నాడు అని దీనికి వివరణిస్తాడు. ఈ వ్యష్టి సమష్టి దేహ రూపం కదా ఈ జగత్తంతా కూడా. అంటే వ్యక్తి మనం ఉన్నాం, మనతో పాటు ఈ జగత్తంతా ఉన్నది కదా, ఇందులో అనేకమైన జీవరాశులు ఉన్నారు, వాళ్ళతోనే మన సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. అంటే వ్యక్తిగాను సమష్టిగాను కలిగి ఈ సంసారమంతా ఒక చెట్టుది. వ్యష్టి అంటే వ్యక్తి అని అర్థం.
సమష్టి అంటే మొత్తం జగత్తు అని అర్థం. ఆ పదాలు తొందరగా అర్థం కావు కాబట్టి వివరణిస్తున్నాను. వ్యష్టి సమష్టి రూపంగా ఈ జగత్తంతా ఇలా ఉన్నది కదా. పరమేశ్వరుడి యొక్క మాయాశక్తిడే దీనికి ఆశ్రయం. ఒకదానినే ఆశ్రయించుంటుంది సంసారం అన్నాడు కదా. ఆ ఒకటి ఏమిటంటే పరమేశ్వరుడి యొక్క మాయడే. ఈ చెట్టుకి సుఖ దుఃఖాలనేటువంటి రెండు ఫలితాలు ఉంటాయి. దానినే జీవులు ఎప్పుడు అనుభవిస్తూ ఉంటారు. అనేకమైన పళ్ళేమి రావు ఈ సంసారానికి, రెండే ఫలితములు, సుఖము దుఃఖము అంతే. ఇక మూడు వ్రేళ్లున్నాయి. సత్వము రజస్సు తమస్సు అనే మూడు గుణాలే ఈ సంసారం అనే చెట్టుకు మూడు వ్రేళ్లు సుమా. ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు రసాలు ఆ ఫలరసాలై ఉంటాయి. దీనిని శ్రోత్రత్వచక్షుర్జిహ్వాఘ్రాణాలనే ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా పట్టుకోవడానికి వీలవుతూ ఉంటుంది. ఇక ఆరు పదార్థ వికారాలే దీని స్వభావాలు. రసం, రక్తం, మాంసం, కొవ్వు, ఎముకలు, మూలుగు, చర్మం అనే ఏడు ధాతువులే దీనికి బెరడులై ఉంటాయి. పృథివీ, అప్పు, తేజో, వాయు, ఆకాశాలు, మనోబుద్ధి, అహంకారాలనే ఎనిమిది దీనికి కొమ్మలు సుమా. ఇక తొమ్మిది రంధ్రాలు దీనికి తొర్రలై ఉంటాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకల, దేవదత్త, ధనంజయాదులనే పది వాయువులు మనుష్యుల్లో సంచారం చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా దీనికి ఆకులు సుమ. అంటే సంసారం అనే చెట్టులో, ఇక్కడ సంసారం అంటే అనేక ప్రాణి సముదాయం కదండి, ఒకళ్ళు కాదు కదా, అంతటా ఈ పది వాయువులు సంచారం చేస్తూ ఉంటాయి. మనకి పంచప్రాణాలు అని మనకి తెలుసు. అవి కాకుండా మిగిలిన ఐదు వాయువులు ఉన్నాయి. అవేం చేస్తాయి తెలుసా? మనకి ఆవలింత రావడానికి, కనురెప్పలు వేయడానికి మొదలైనటువంటి కృత్యాలు చేయడానికి మిగిలిన ఐదు వాయువులు సహకరిస్తూ ఉంటాయి. వెరసి మొత్తం పది ప్రాణవాయువులు. ఈ పది ప్రాణవాయువులు కూడా సంసారం అనే వృక్షానికి ఆకుల్లాంటివి సుమా అని అన్నాడు. సరిగ్గా ఇదే మాట మనకి వేదంలో చెప్పారు. అక్కడి నుంచి బ్రహ్మగారు స్తుతి చేశారు. బ్రహ్మ అంటే వేదస్వరూపుడు కదా. ద్వాసు పర్ణ సయుజా సఖాయ సమానం వృక్షం పరేషస్వజాతే తయోరణ్యః పిప్పాలం స్వాద్యత్ స్వాద్వత్యనశ్నన్యో అభిచాకశీతి. అక్కడ ఆ మంత్రంలో చెప్తాడు, ద్వా సుపర్ణ సయుజా సఖాడ, ఒక వృక్షం మీద రెండు పక్షులున్నాయట. ఈ పక్షులు చెప్పి అక్కడ వదిలేస్తారు బ్రహ్మగారు, కానీ దానికి వివరణ వేదంలో ఉన్నది. ద్వా సుపర్ణ సయుజా సఖాడ, ఆ రెండు పక్షులు కూడా స్నేహంగా ఉంటాయట. స్నేహంగా వింటూ ఉంటే అందులో ఒక పక్షి మాత్రం చెట్టు చివరన కూర్చున్నదట. చెట్టు కొమ్మ చివరన కూర్చుని ఎటూ తిరగకుండా మౌనంగా ఉన్నదట. చెట్టుకి పైన ఒక పక్షి ఉంది, కింద ఒక పక్షి ఉంది. ఈ కింద ఉన్న పక్షి ఒక్కసారి తలెత్తి పైన పక్షిని చూస్తుంది ప్రతిసారి. ఆహా, ఆ పక్షి ఎంత ప్రశాంతంగా ఉంది, నేను కూడా దానిలాగే ఉండాలని దాని దగ్గరికి ప్రయాణం ఆరంభిస్తూ ఒక కొమ్మ మీదకి దూకిందట.
ఒక కొమ్మ మీదకి రాగానే అక్కడ ఒక ఫలం కనపడింది. వెంటనే ఆ పండును తింటూ కొంతకాలం అలా ఆనందంగా ఉంది. ఆ కొమ్మలో ఉన్నట్టుండి ఒక చేదు పండు కలిగిందట. ఆ చేదు పండు కలగగానే అబ్బే ఇదంతా బాగోలేదు అని మళ్ళీ ఇంకో కొమ్మ మీదకి ఎగిరింది. అక్కడ కూడా మంచి తీపి పండు తింటూ ఒకసారి మళ్ళీ ఇంకో చేదు పండు తిన్నదట. ఇలా చెప్పడంలో ఆంతరం ఏమిటంటే, జీవుడు పరమాత్ముణ్ణి ఒకసారైనా తన అంతరంగంలో దర్శిస్తాడు. అప్పుడు నేను కూడా పరమాత్మలో ఐక్యమైపోవాలి, ప్రశాంతంగా ఉండాలని ప్రయాణం ఆరంభమిస్తాడు. కానీ మధ్యలో సుఖాదులు కలగ్గానే మోహంతో అన్నీ మర్చిపోతాడు. ఒక్కసారి దుఃఖరూపమైనటువంటి అనుభవాన్ని పొందగానే అబ్బే ఈ సంసారం బాగోలేదు అని వెంటనే మళ్ళీ కొంచెం దూరం భగవంతుడి దగ్గరికి వెళ్తాడు. అలా కొన్ని జన్మల కాలం జన్మల కాలం పయనించగా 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 ఎప్పటికో ఆ పైనున్న చెట్టు దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత జీవుడు ఆ పక్షిని చూసి, అంటే ఈ పక్షి ఆ పక్షిని చూసి, అహో బంగారు రెక్కలు కలిగిన ఈ పక్షిలో ఉన్న ప్రతిబింబమే నేను కదా అని అనుకుంటాడు. అప్పుడు ఈ రెండు పక్షులు ఒకటైపోతాయి. ఇది వేదాంతం. ఈ విధంగానే జీవుడి యొక్క సంసారం మొత్తం వ్యవహారం అంతా ఉంటుంది. ఇది ఉపనిషత్తులో చెప్పినటువంటి మాట. దాన్నే బ్రహ్మగారు ఇక్కడ ఈ విధంగా వర్ణించి చెప్తున్నాడు. తండ్రి, నీ మాయ చేత కప్పేసినటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఈ జ్ఞానాన్ని పొందలేరు సుమా. మనం మాత్రం దీన్ని విన్నంతనే జ్ఞానం వచ్చేస్తుందా? అంత సులభం కాదు. సాధన చేయవలసిందే. చైతన్య స్వరూపమైన ఆత్మ నువ్వే. కదిలే ప్రాణులకి కదలని ప్రాణులకి అన్నిటికీ కూడా నువ్వే క్షేమాన్ని అనుగ్రహిస్తూ అనేకమైన అవతారాలు ధరిస్తూ ఉంటావు సుమా. నీ అవతారాలు సత్వగుణ ప్రధానమైనవి. నరసింహస్వామి గురించి కొంతమంది తప్పుగా మాట్లాడతారంటే ఆయన కోపించాడు కదా అప్పుడు తమో రూపమే కదా అంటారు. పొరపాటు. జగత్తుకి క్షేమం చేయడం కోసం కోపాన్ని ప్రకటించాడంతే స్వామి. పైగా నరసింహస్వామి యందు త్రిమూర్తులు ఉన్నారని చెప్తాడు. ఆనాభేర్ బ్రహ్మణో రూపం ఆగలాద్ వైష్ణవం వపుః ఆశీర్షాద్ రుద్రరూపం త్వం నా త్వాం నారసింహన్నమామ్యహం. ఒక శ్లోకంలో చెప్తారు, నాభి పర్యంతం ఉన్నది బ్రహ్మ యొక్క స్వరూపం స్వామి యొక్క దేహంలో. అలాగే గళం వరకు గొంతు వరకు ఉన్నటువంటి స్వామి రూపం అంతా వైష్ణవ స్వరూపం. అక్కడి నుంచి శీర్షయందు తలయందు రుద్రస్వరూపం ఉన్నది. ముగ్గురుగానే స్వామి ఆవిర్భవించాడని చెప్తాడు. అలా విద్వేషాలు ఆడుకోకూడదు, అంతా ఒకటే అని గుర్తుపెట్టుకోవాలి. ఈ నేను పదే పదే ఎందుకు శివుడు విష్ణువు ఒకటని చెప్తున్నాను తెలుసా అండి? పరమతస్థుల బెంగ కంటే బాధ కంటే మనలో మనకు కొట్టుకోవడాలు ఎక్కువైపోయాయి. ఇప్పుడు అది చాలా బాధాకరంగా ఉంది. మేము ఆ స్వామి చెప్పేటువంటి విషయాలంతా వినము, ఎందుకంటే ఆ దేవుడి గురించి చెప్తాడంటారు. ఇలాంటి వాళ్ళని ప్రత్యక్షంగా చూడబట్టి చెప్తున్నటువంటి మాటలు సుమా ఇవి. అన్యథా భావించకండి. ఎవ్వరి యందు పక్షపాతము లేదు, ఒకళ్ళని విమర్శించాలనే బుద్ధి లేదు. ధర్మం బాగుంటే చాలు. అందుకోసం ఈ మాటంతా చెప్పడం. త్వయ్యంబుజాక్షాఖిల సత్వధామ్ని సమాధినావేశిత చేతసైకే త్వత్పాదపోతేన మహత్కృతేన కుర్వంతి గోవత్సపదం భవాబ్ధిం.
ఓ పరమాత్మ, నిన్ను శుద్ధ సత్వస్వరూపుడవైన నిన్ను మహాత్ములందరూ కూడా స్మరణం చేస్తారు. అలా స్మరణం చేయడం వల్ల ఫలితం ఏమిటో తెలుసా? ఆవు దూడ యొక్క గిట్ట ఎంత ఉంటుందండి? ఒక దూడ నడుస్తూ ఉంటే గిట్ట అడుగు పడుతుంది కదా, అది ఎంత ఉంటుంది? చాలా చిన్నది. దాన్ని దాటడం మనకెంత సులభమో నారాయణుణ్ణి ఆశ్రయించిన వాడికి సంసారాన్ని దాటడం అంత సులభమట. అయితే మనం ఆశ్రయించడంలోనే ఉన్నది, ఆ పని మాత్రం మనం చెయ్యం. మరి అంటున్నాం కదా అంటే త్రికరణ శుద్ధిగా చెయ్యం. రేపు గోకర్ణోపాఖ్యానంలో మీకు ఆ విషయం తెలుస్తుంది మన భక్తి ఎలాంటిదో. స్వయం సముత్తీర్య సుదుస్తరం ద్యుమన్నే భవార్ణవం భీమమదభ్రసౌహృదాః భవత్పదాంభోరుహనావమత్రతే నిధాయ జాతా సదనుగ్రహో భవాన్ అదభ్ర సౌహృదాః. నీ దయ అనేది ఉన్నదే తక్కువ కానిది సుమ, తక్కువ కానిటువంటి నీ దయ చేత సత్పురుషులందరూ తరిస్తూ ఉన్నారు. ఈ సంసారం అనే సముద్రం చాలా భయంకరమైనది. అయితే సత్పురుషులు ఒక మంచి పని చేశారట, అది చెప్తున్నాడు. నీ పాదపద్మాలని ఈ లోకంలోనే విడిచిపెట్టి వాళ్ళు పైకి వెళ్ళారన్నారు. అదేమిటి అర్థం కాదు. నీ పాదపద్మాలనేటువంటి నావని ఈ లోకంలో విడిచిపెట్టారు అంటే భగవంతుడి యొక్క స్మరణ అనేదాన్ని లోకానికి బోధించి వాళ్ళు ముక్తులైపోయినప్పటికీ కూడా దానిని ప్రచారం చేస్తూ ఉంటారట. మన నిమిత్తంగా భగవన్నామం చేయండి, భగవన్నామం చేయండి, దీనివల్ల మీరు తరిస్తారని ఏ సత్పురుషులు చెప్తున్నారో అట్టి నీ నామం తరింపజేసేటువంటి నావలాంటిది నాయన అని స్మరించారు బ్రహ్మగారు. ఏణ్యేరవిందాక్ష విముక్తమానిన త్వం యస్తభావాద విశుద్ధ బుద్ధడ ఆరుహ్య కృచ్ఛ్రేణ పరం పదం తతః పతంత్యధోనాదృత యుష్మదంఘ్రజ. చాలా మంచి మాట. పతంతి అనాదృత యుష్మదంఘ్రజ. మాకే అంతా తెలుసు, మేము వాదవా వేదవాద రతులమని ఎవడైనా అనుకుంటే, అంటే భగవన్నామంతో కానీ భగవంతుడితోనూ సంబంధం లేదు, ఆయన్ని అర్చన చేయక్కర్లేదని నిరాదరణగా చూస్తే అలాంటి వాడు పుణ్యబలం వల్ల గొప్పదైన పుణ్యలోకాలు పొందుతాడట. కానీ అట్లాంటి వాడు కొంతకాలానికే పుణ్యం క్షయమైపోగానే ఆ గొప్ప స్థితి నుండి కిందకి పడిపోతాడు సుమా. కనుక ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరణం చేయవలసిందే. పడిపోయేటప్పుడు పట్టుకునేవాడు కావద్దా? ప్రతివాడికి పతన దశ అనేది ఒకటి ఉంటుంది. ఆ సమయంలో రక్షించేది ఇద్దరే, గురువు దేవుడు. ఈ ఇద్దరిని విడిచిపెట్టినవాడు ఎక్కడికి వెళ్ళగలడు? పతనం కలిగినాడు. కనుక ఎప్పుడూ కూడా గురువును దేవుణ్ణి విడిచిపెట్టకూడదు సుమా. నీ నుంచి రక్షింపబడేటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ధన్యులు సుమా. త్వయా అభిగుప్తా తథానతే మాధవ తావకా క్వచిత్ భ్రశ్యంతి మార్గాత్వయి బద్ధ సౌహృదా త్వయాభిగుప్తా విచరంతి నిర్భడా వినాయకానీకపమూర్ధ సుప్రభో. పరమాత్మ, నిన్ను భక్తితో పూజించే వాళ్ళకి యోగ భ్రష్టత్వం అనేది కలగదు సుమా. సహజంగా తమకు తామే యోగాన్ని అభ్యసించేవాళ్ళు, అంటే భగవంతుడి మీద మనస్సు లేక నారాయణుణ్ణి భక్తితో సేవించక తమకు తామే యోగులం అనేటువంటి వాళ్ళు పతనమైపోతూ ఉంటారు. కానీ నీచే అన్ని వైపుల నుండి రక్షింపబడేటువంటి వాళ్ళకి ఆ స్థితి అనేది రాదు సుమా. పైగా యోగ విఘ్నాల యొక్క శిరస్సు మీద కాళ్ళు పెట్టి వాళ్ళు యోగారూఢులు అవుతారు సుమా. యోగాన్ని అనుష్ఠించేటప్పుడు మనం మోక్షం వైపుకి వెళ్ళాలి అంటే ఎప్పుడూ లేని విఘ్నాలన్నీ అప్పుడే వస్తాయి. కావాలంటే మీరు పూజ కూర్చొని చూడండి, సరైనటువంటి మనస్సుతో ఒక్క గంట సేపు పూజ చేసి చూడండి ఇంట్లో, ఒక్క మూడు రోజులు చాలు. నిశ్చలంగా నిజంగా చేశారంటే వాళ్ళు గొప్పవాళ్లే. అప్పుడే ఫోన్లు వస్తాయి, అప్పుడే అన్నం పెట్టమని తగులుకుంటారు, అప్పుడే పని మనుషులు వస్తారు, అప్పుడే కరెంటు పోతుంది. అలా కూర్చోగానే బయట టకటకటకటగా తలుపు కొడుతూ ఉంటారు. ఏమీ చెయ్య పాలు పోదు. ఇవన్నీ ఎందుకంటే మన ప్రారబ్ధం ఇంకా ఉంది అని తెలియజేస్తూ ఉంటాయి. ఈ యోగ విఘ్నాల యొక్క శిరస్సు మీద కాలు పెట్టి నిన్ను తలుచుకునేవాడు వెళ్ళిపోతాడయ్యా. అంటే ఈయన తలుచుకోవడం ఏమిటి? పని చేస్తూనే హరినామస్మరణ చేయడం. అలా చేసేవాడికి కొంతకాలానికి ధ్యానం చేసేటువంటి యోగ్యత సిద్ధిస్తుంది. సకాలంలో ఏది ఎప్పుడు ఇవ్వాలో స్వామి అనుగ్రహం చేస్తూ ఉంటాడు. అదే చెప్తున్నాడు, సత్వం విశుద్ధం సృజతే భవాన్ స్థితౌ శరీరిణాం శ్రేయ ఉపాజనం విభు వేద క్రియాయోగ తపస్సమాధిభి తవార్హణం ఏన జనస్సమీహతే. అర్హణం అంటే నీ యొక్క ఆరాధనని ఎవడు గొప్పగా చేస్తాడో వాడు ధన్యుడు సుమా. వేదాలను అధ్యయనం చేసి కర్మలో అనుష్ఠించి ఇవన్నీ చేసిన తర్వాత ఎవడు ఆ గొప్ప ఫలాన్ని పొందుతున్నాడో వాడు నిన్ను తెలుసుకుంటున్నవాడు అవుతున్నాడు. నువ్వెలాంటి వాడివి? శుద్ధ సత్వమైనటువంటి గుణప్రధానుడివి. అంటే ఎన్నో అవతారాలు విష్ణుమూర్తి అవతరించారు కదా, ఆ అవతారాలన్నీ ఎలాంటివి అంటే శుద్ధ సత్వమైనటువంటివి సుమా. సత్వం విశుద్ధం, విశుద్ధమైనటువంటిది అంటే మలిన రహితమైనటువంటిది అది. ఇలాంటి గొప్ప స్థితి కలిగిన నీకు నమస్కారం అని అర్థం. సత్వం నచేద్ధాతరిదం నిజం భవేత్ విజ్ఞానమజ్ఞానభిదాపమార్జనం గుణప్రకాశైరనుమీడితే భవాన్ ప్రకాశతే యస్య చ ఏనవా గుణః. ఓ విధాత, బ్రహ్మనే స్వయంగా విష్ణుమూర్తిని ఇలా సంబోధించాడండి. విధాత అంటున్నాడు అంటే నాకు కూడా కారణమైనటువంటి వాడు. బ్రహ్మకి విధాత అని పేరు మనకి తెలుసు కదా, అంతటిని సృష్టించాడు కాబట్టి విధాత అంటాం. కానీ నాకు కూడా కారణమైన ఓ తండ్రి, శుద్ధ సత్వమైన ఈ నీ రూపం లేకుంటే, అంటే ఈ అవతారాలు భూమి మీదకి రావడం అంతటినీ ఉద్ధరించడం అనేది లేకుంటే అసలు ప్రపంచంలో జ్ఞానం అనేది ఎక్కడిది? అంత చీకటే ఉంటుంది కదా, ఎవరు బోధిస్తారు లోకానికి? ఏ రూపం లేకపోయినా మాయా సహాయంతో నువ్వు ఒక రూపాన్ని ధరించి ఇక్కడికి వస్తున్నావు, ఇదంతా నీ దయే సుమా. పైగా రూపం లేనటువంటి నీ రూప నీ యొక్క తత్వాన్ని ఇంద్రియాలు తెలుసుకోలేవు. ఎందుకంటే ఆత్మ అనేది ఇంద్రియములకు అందేది కాదు. కానీ నువ్వు ధరించిన అవతారం అనేది ఉన్నదే, ఇది ఇంద్రియ గోచరం అవుతూ ఉంటుంది భక్తులకి. ఇలా ఎందుకు అవుతుందంటే ఇదంతా కూడా నీ దడే కదా. అసలు మనసుకే అందనటువంటి నిన్ను అవతారం ధరిస్తే చక్కగా సేవించవచ్చయ్యా, ఇలాంటి భాగ్యం నువ్వు తప్ప ఎవరు ఇవ్వగలరు అని దానిలో అర్థం. ఇంద్రియ సంఘాతాన్ని ప్రకాశింపజేసే సాక్షివి నీవే. ఇంద్రియాలు స్వయంగా ప్రకాశిస్తాయా? ప్రకాశించవు. అందులో నారాయణుడు ఉన్నప్పుడు మాత్రమే వాటి యందు చైతన్యం ఉంటుంది. నిన్ను పొందేటువంటి బుద్ధి సూక్ష్మ మార్గంలో వెళ్ళే వాళ్ళకే తెలుస్తుందయ్యా. కనుక అలాంటి వాళ్ళకి నువ్వు లీలలు చేయడం ద్వారా ప్రకాశింపబడుతూ ఉంటాయి. అంటే ఎలాంటి లీలలు చేశాడు? గోవర్ధనోద్ధారం, అలాగే మత్స్యకూర్మాది వరాహాల్లో వరాహాది రూపాల్లో లీలలు చేశాడు కదా. ఆ లీలలతోనే నువ్వు అందరినీ అనుగ్రహం చేస్తున్నావు అని పదే పదే చెప్తున్నాడు. దీనికి కారణం తెలుసండి, ఎప్పుడైతే భగవల్లీలని మనం పదే పదే స్మరణం చేస్తూ ఉంటావో ఆ లీలకు సంబంధించిన సుఖాన్ని మనసులో అనుభవించినా, దానికి సంబంధించిన దుఃఖాన్ని మనసులో అనుభవించినా మనకున్న ప్రారబ్ధం క్షయమైపోతుంది. ఉదాహరణకి వామనవతారం ఉన్నదనుకోండి, వామనమూర్తి ఆవిర్భవించాడని వస్తుంది. అబ్బా ఎంత గొప్ప పిల్లవాడు, ఎలా ఉన్నాడు అని ఆనందించాము అనుకోండి, అప్పుడు మనకుండేటువంటి సుఖం సరైనటువంటి మార్గంలో క్షయము ఖర్చు అవుతూ ఉంటుంది. అయ్యో ఈయనకి ఇంత కష్టం కలిగినదా, అంత పరమాత్ముడు ఇంత బిడ్డగా అవతరింపవచ్చు వలసి వచ్చినదా, ఇంత కష్టపడ్డాడని భగవంతుడి గురించి దుఃఖాన్ని పొందారనుకోండి, అప్పుడు మనం అనుభవించాల్సిన దుఃఖం క్షయమైపోతుంది. ఆ భగవల్లీలలో అట్లాంటి గుణం ఉంది. మనం ప్రత్యేకించి ఎవరి కోసం బాధపడిన అవసరం లేదు. అలా భగవల్లీలలోనే సుఖదుఖాన్ని అనుభవిస్తున్న మనకి ప్రత్యేకంగా సుఖదుఖాలనేవి ఉండవు. అంటే జీవితమంతా భగవదర్పణం అయిపోతూ ఉంటుంది. అదే భక్తి మార్గంలో ఉన్నటువంటి గొప్పతనం. భక్తి అంటే ఏమిటంటే భంజనం భక్తి, భాగో భక్తి, భజనాత్ భక్తి. దానికి అర్థాలు అలా ఉన్నాయి. పాపములను భంజించడం చేత దానికి భక్తి అని పేరు. నిరంతరం భజన చేస్తూ ఉండడం వల్ల దానికి భక్తి అని పేరు. భగవంతుడిలో నేను ఒక భాగం అనుకోవడం వల్ల దానికి భక్తి అని పేరు. కనుక ఆ భక్తి మార్గంలో ఎప్పుడూ కూడా జీవుడు ఈశ్వరుణ్ణి స్మరణం చేస్తూ ఉండాలి. శృణ్వన్ గృణన్ సంస్మరణం చచింతడన్నే రా నామాని రూపాణి చ మంగళాని తే క్రియాసు యస్త్వచ్చరణారవిందడోహ ఆవిష్టచేత నభవాడ కల్పతే. నీ రెండు పాదాల యందు ఎవడైతే మనసును లగ్నం చేసి కళ్యాణకరాలైన నీ కీర్తిని నీ నామాలని స్మరిస్తూ కీర్తిస్తూ ధ్యానం చేస్తూ ఉంటాడో వాడు ఇక ఎప్పుడూ కూడా సంసారంలో పడడయ్యా. ఇక్కడ బ్రహ్మగారే ఓ మాట అంటారు, ఈ విధంగా చేస్తూ వాడి పని వాడు చేసుకుంటే చాలట. ప్రత్యేకంగా సమాధి కూడా కాదు, మనసులో ఆయన్ని స్మరణం చేస్తూ తన పని తాను చేయడమే. అర్జునుడు అదే కదండి చేశాడు.
కృష్ణుడే చెప్పాడు స్వయంగా, అయ్యా ఇంత యోగాన్ని నేను అనుష్ఠించలేకపోతే నా పరిస్థితి ఏంటంటే, యత్ కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్, ఏదే పని చేస్తావో, ఏ హోమాదులు చేస్తావో, మరి ఇంకేమైనా చేస్తావో అవన్నీ కూడా నేనున్నాననే భావంతో నన్ను స్మరిస్తూ చెయ్యి, మిగిలింది నేను చూసుకుంటానన్నాడు. ఈ విధంగా చెప్పి అంటున్నాడు, నీ కోమలమైనటువంటి పాదాల గుర్తులు త్వరలోనే ఈ భూమి మీద పడబోతున్నాయ్యా. ఇంతకంటే గొప్పదైనటువంటి విషయం ఇంకోటి ఉన్నదా స్వామి? ఇక భూభారం మొత్తం తొలగిపోయినట్లే, మాకు భయం లేదు. సుప్రభాతంలో, వెంకటేశ్వర సుప్రభాతంలో ఒక మాట వస్తుంది, రేఖా మజధ్వజ సుధాకలశాతపత్ర వజ్రాంకుశాది. అంటే వజ్రాంకుశాది ధ్వజ చిహ్నములు ఏ పాదములో ఉంటాయో అలాంటి పాదానికి నమస్కారం అని నమస్కారం పెడతారు. అట్లాంటి రేఖామజ ధ్వజాది చిహ్నములన్నీ నీ పాదంలో ఉంటున్నాయి. అట్లాంటి నీ పాదం యొక్క ముద్ర భూమి మీద పడుతోందంటే ఈ భూమి ఎంత ధరించింది. భాగవతంలోనే ముందు ఋషులు ఒక మాట అడుగుతాడు, స్వకాష్ఠ మధునోపేతే ధర్మ కం శరణంగత అంటాడు. నారాయణుడు తన ధామమైనటువంటి వైకుంఠానికి వెళ్ళగా ధర్మం ఎవరిని శరణు పొందింది అన్నారు. అంటే ధర్మమునికి ఆలవాలమైన వాడు నారాయణుడు కదండి. ధర్మం నారాయణుడే లేకపోతే ధర్మానికి దిక్కెవరు అని అందులో అంతరార్థం ఆ మాట చెప్తున్నారు. ఇక అందరికీ సుఖమే కలుగుతోంది, స్వర్గలోకానికి కూడా నీ దయ కలుగుతోంది. ఈ దైవానుగ్రహాన్ని మేము కళ్ళారా చూడబోతున్నాం కదా అని ఆనందించాడు. మత్స్యాశ్వ కచ్చప నృసింహ వరాహ హంసరాజన్య విప్రవిబుధేషు కృతావతార త్వం పాసినస్త్రిభువనంచ యథాధునేశ భారం భువోహర యదూత్తమ వందనంతే. నాయనా భారం భువోహర, ముందు నిన్ను ప్రార్థన చేస్తున్నాం, ఈ భూభారాన్ని నువ్వు తొలగించు. యదూత్తమ, యదుకులంలో పుడుతున్నవాడా, నీకు మేము నమస్కరిస్తున్నాం. మత్స్య అశ్వకచ్చప, మత్స్యావతారంలో, హయగ్రీవావతారంలో, కూర్మావతారంలో, నృసింహావతారంలో, హంసావతారంలో, వామనావతారంలో, పరశురామావతారంలో ఇన్ని అవతారాలు స్వీకరించి మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడావు కదా, త్రిభువనాలను కాపాడావు. అలాంటి పరమాత్మ నీకు నమస్కారమయ్యా అని ఈ విధంగా నమస్కరిస్తున్నాడు. దేవతలు బ్రహ్మాశివుణ్ణి ముందు పెట్టుకుని అనేక విధాలుగా ఇంకా వాళ్ళు స్తుతి చేశారట. ఇలా స్తుతి చేసి దేవకీదేవికి బ్రహ్మగారు ఒక మాట చెప్తాడు, అమ్మా నీవు ఇక చింతింపవలసినటువంటి ఇబ్బంది లేదు సుమా. ఎందుకు? మా క్షేమం కొరకు శ్రీహరియే నీ గర్భంలో ఉన్నాడు. ఇది దైవానుగ్రహం. కంసుడు మృత్యువును ఏరి కోరి తెచ్చుకుని చెరసాల్లో పెట్టుకుని ఉన్నాడు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.